Hi friends, welcome to Gana Maddilety channel. Friends, మరి మనకి ఈరోజు రెండు మంచి దిట్టమైన వ్యవసాయ ఎద్దులు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. రెండు ఎద్దులు. సో రెండు ఎద్దులు అమ్ముతారు. రెండింటికి సేర్లు పొడిచి 2 నెలలు అయిందంట. సో మంచి దిట్టమైన నాటు ఎద్దులు ఫ్రెండ్స్, వ్యవసాయానికి మంచిగా పనిచేసే రెండు ఎద్దులు అమ్మకానికి వచ్చాయి. ఇది కర్నూలు జిల్లా ఓర్వకల్ మండలం ఉయ్యాలవాడ విలేజ్ నుంచి పంపించారు రైతు మన ఛానల్కి. సో ఫ్రెండ్స్, రెండింటికి చీరలు పొడిచి 2 నెలలు అయింది. మంచి సేద్యపు ఎద్దులు, దిట్టమైన సేద్యపు ఎద్దులు ఫ్రెండ్స్. సో కావాల్సిన వారు కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది. ఇంకా అలాగే ఇలాంటి కోడలు, ఎద్దులు ఏవైనా వ్యవసాయానికి, పందానికి సంబంధించిన కోడలు, ఎద్దులు ఏవైనా ఉంటే వాటి యొక్క వీడియోస్, ఫొటోస్ తీసి నా ఛానల్ నెంబర్కి పంపించండి. నా ఛానల్ నెంబర్ వచ్చేసి 9550718530. సో వీటి యొక్క రేట్ వచ్చేసి 1,30,000 చెప్తున్నారు రైతు. సో 1,30,000 రేటు ఫైనల్ కాదు, ఇంకా తగ్గుతారు. మీకు ఇష్టమైతే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. Thank you.